కర్నూలు జిల్లా అధ్యక్షుడు వేణుగోపాల్ కామెంట్స్. ఉమ్మడి కర్నూలు జిల్లాలో తొమ్మిది రోజుల పాటు వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసి నిమజ్జనాలు చేస్తూ వచ్చాం. ఆదోనిలో ఐదు రోజులు, పత్తికొండలో మూడు రోజులు, నాగలాపురంలో మూడు రోజులకు నిమజ్జనం చేస్తాం. ఆదోని పోలీసులు కొత్త రూట్ మ్యాప్ ఇవ్వడం జరిగింది. దీనికి అనుగుణంగా అందరూ నడుచుకోవాలి. పత్తికొండలో మూడు రోజుల పాటు కాకుండా ఏడు రోజుల పాటు విగ్రహ ఏర్పాటుకు పోలీసులు అనుమతి ఇవ్వాలి. నాగలాపురంలో ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరిగాయి. కానీ ఇప్పుడు మూడు రోజులకు కుదించారు. ఎనిమిది వందల మందిపై బైండవర్ కేసులు నమోదు చేశారు. పర్మిషన్ అడిగితే బైండవర్ కేసులు నమోదు చేశారు పోలీసులు. రాష్ట్రం విడిపోయిన తర్వాత కర్నూలు జిల్లాలో నిమజ్జన కార్యక్రమం మొదటి స్థానంలో ఉంది. గతంలో కొన్ని ఘటనలు జరిగాయి అని చెప్పి ఆంక్షలు పెట్టడం సరికాదు. జిల్లా ఎస్పీ చొరవ తీసుకొని మా సమస్యలు పరిష్కారం చేయాలి. జిల్లాలో కులమతాలకు అతీతంగా ఎలాంటి గొడవలు లేకుండా నిమజ్జన కార్యక్రమం జరగాలి. జిల్లాలో కులమతాలకు అతీతంగా ఎలాంటి గొడవలు లేకుండా నిమజ్జన కార్యక్రమం జరిగాయి. జిల్లా పోలీసులు మాకు సహకరించారు. కానీ పోలీసులు ఆంక్షలు సరికాదు. ప్రభుత్వం చెప్పిన విధంగా విగ్రహాలను మేము ఎలాంటి రుసుములు చెల్లించము. వినాయక విగ్రహాలను డబ్బులు కట్టాలి. హోంమంత్రి చెప్పడం చాలా బాధాకరం. దేవుని విగ్రహానికి లెక్క కట్టాలని ప్రభుత్వం చూస్తుంది. ప్రభుత్వ ఆంక్షలు నిబంధనలు మేం పాటించము.
సార్ అది మా నగర నుంచి మా మిత్రుడు చెప్తారు అని చెప్పి మీకు ఒక విన్నపం చేసుకుంటున్నాం సార్. ఈ యొక్క మీడియా సమావేశం ఇచ్చిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకు, ప్రతి ఒక్క వర్గానికి కూడా మీకు తెలియజేసుకోవడము సార్ సార్ చెయ్యము. దీనికి నిర్వర్ధనగా మేము ఖండిస్తేస్తున్నాం. అడుగు కింద మీరు కట్టేసేసేయండి, ఇంకొక చోట మీరు దీన్ని కట్టేసేసి మీ యొక్క కట్టుబాట్లు ఎక్కువ పెడుతున్నారు కాబట్టి ఈ సందర్భంగా తెలియజేసేస్తున్నాం. ఇంకొక ముఖ్య ఉద్దేశం, ప్రభుత్వాలు చెప్పినట్లు ఎలా ఖచ్చితంగా చేస్తాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మా వంతు మేము కృషి చేస్తాం. మా యొక్క నిర్వాహకులకు కూడా ఖచ్చితమైన నిర్దేశాలు ప్రకటించే విన్నపించి కూడా మరొకసారి చెప్పడం జరుగుతోంది. ఈ దీనిలో జరుగుతున్న
సంవత్సరము ఈ సంవత్సరం కూడా క్రితటి సంవత్సరం లాగే జరుగుతుందని మా అందరి ఆశ. ఈ ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం జరపడానికి కారణం ఏంటంటే, సోషల్ మీడియాలోను తర్వాత మామూలుగా రెగ్యులర్ మీడియాలో కూడా కొన్ని వార్తలు ప్రచలనం అవుతూ ఉన్నాయి. అందులో కొన్ని సంతోషకరమైనవి, కొన్ని అభ్యంతరకరమైనవి. దాని గురించి చర్చించడానికి మేము మీ అందరికీ ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగినది. మొదట మన జిల్లా సంబంధించి కొన్ని సమస్యలు, కొన్ని మంచివి, కొన్ని జరుగుతున్నవి, కొన్ని ఇబ్బందికరంగా ఉన్నవి. వాటి గురించి మా జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్ గారు మాట్లాడతారు.
అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన గర్భాల జనార్దన్ గారు తీసుకుంటూ ఈ జిల్లా జిల్లా విషయాలు ముఖ్యంగా ఆనంద్ గారు మన కార్యవర్గ సభ్యులు, సహకార్యదర్శి, అదేవిధంగా.
ప్రముఖులు పరిచయం చేస్తారు. కర్నూలు జిల్లా అధ్యక్షులుగా వేణుగోపాల్ గారు, గణేష్ ప్రధాన కార్యదర్శి జంపాల జనార్దన్ గారు, అదేవిధంగా.